Welcome to tarot divine messages 1. Dear viewers, ఈ వీడియో మీ వరకు రావడం వెనుక కూడా ఒక కర్మ ఉంది అని ఏంజిల్ చెప్పారండి. అసలు ఏంటిది, ఏం చెప్దాం అనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ విషయంలో మీరు చెయ్యాలనుకున్న పనిలో విధి పాత్ర ఏంటి అనేది tarot card reading చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. డెస్టినీ రీడింగ్ ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారికి ఈ వీడియో వారికి కనిపించడానికి కూడా ఒక కర్మ ఉంది అని చెప్పారు కదా, ఎందుకు, ఏం చెప్పాలి అనుకుంటున్నారు? మన కలెక్టివ్కి ప్రస్తుతం ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ వీడియో వాళ్ళ వరకు చేరడానికి ఒక కర్మ ఉందన్నారు కదా, ఎస్, ఏంటది, ఏం చెప్పాలి అనుకుంటున్నారు కలెక్టివ్కి? ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్, ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎవరైతే మీకు గుడ్ న్యూస్ లేకుండా చేయాలి, మీకు మంచి జరగకుండా చేయాలి అనుకున్నారో వాళ్ళ విషయంలో ఏంజిల్ మీకు జస్టిస్ చేశారంటండి. కంగ్రాచులేషన్స్. మిమ్మల్ని బాధ పెట్టాలి అని 420s ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ కర్మ అనుభవిస్తున్నారు. వాళ్ళు మీకు పెట్టిన బాధకి మిమ్మల్ని ఏదైతే మీ పనులు, మీ చేస్తున్న పనిని పెండింగ్ పెట్టడం కానీ, ఓకేనా, మీకు రావాల్సిన గుడ్ న్యూస్ని రాకుండా చేయటం, ఓకేనా, మిమ్మల్ని బాధ పెట్టమని ఇంకొకళ్ళకి ఆఫర్ ఇవ్వటం, ఎవరైతే చేసి వాళ్ళు సంతోషపడ్డారో, వాటి పార్టీ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా మీ యొక్క ఏంజిల్ ఆ విషయంలో మీకు జస్టిస్ చేశానని చెప్పారండి. ఓకేనా. లీగల్ మ్యాటర్స్ చూపిస్తుంది. అవకాశాలు వెతుక్కున్నారంట అన్ని రకాలుగా. ఎలాగైనా సరే ఇంక వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు, ఏదేమైనా సరే బాధ పెట్టేయాలి ఇంట్లో ఒకరి విషయంలో. ఓకేనండి. హ్యాపీ ఎండింగ్ లేకుండా ఇల్లు అనేది లేకుండా చేసేయాలి, ఇద్దరికి ఎమోషనల్ ఆఫర్ లేకుండా చేసేయాలి. పార్ట్నర్షిప్ మ్యారేజ్ కాకపోతే మ్యారేజ్ కాకుండా చేసేయాలి, మ్యారేజ్ అయిన వాళ్ళకి పార్ట్నర్ లేకుండా చేసేయాలి. ఓకేనా. ఇంట్లో ఒకరి విషయంలో ఇల్లు రాకుండా చేసేయాలి, ఇల్లు లేకుండా చేసేయాలి. ఓకేనా. వాళ్ళది అంటూ ఒక నీడే లేకుండా చెయ్యాలి అని ఎవరైతే మొదలు పెట్టారో వాళ్ళ మొదలుకి అక్కడే ఫుల్ స్టాప్ కూడా పెట్టేశారండి. ఓకేనా. మీకు చెడు చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి ఇచ్చిన ఆఫర్ అయితే మంచి ఆఫర్ కాదు. వాళ్ళు ఏదైతే బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్ పెడతారో అదే విధంగా మీ మీద పెడుతున్న టైము, డబ్బులు అన్నీ కూడా వాళ్ళకి బ్యాడ్ ఇన్వెస్ట్మెంటే. దానివల్ల వాళ్ళకి ఏంటంటే డబ్బులు రావు సరికదా, పెట్టుబడి లాభాలు చూడరు సరికదా, మీ విషయంలో వాళ్ళు కర్మ అనుభవిస్తారు. ఓకేనండి. డబ్బులు ఇచ్చి మరీ పాపాన్ని మూట కట్టుకుంటున్నారు. ఓకేనా. వేగంగా అంటే వేగంగా అసలు మొదలు లేదండి. సిగ్నేచర్ is a significant. ముగ్గురు విషయంలో సిగ్నేచర్ చేయాల్సిన అవసరం ఉండదు, సిగ్నేచర్ చేయించుకోవాలి. ఓకేనా. అండ్ అలాగే మీకు భవిష్యత్తులో ఏదన్నా రావాల్సింది ఉంటే తాతల తరపు నుంచి కావచ్చు, లేదా నాన్న తరపు నుంచి కావచ్చు, ఇల్లు కావచ్చు, ఓకేనా? నెక్స్ట్ తరం ఏదైతే ఉందో ఆ విషయంలో సిగ్నేచర్ అని ఎవరైతే అనుకుంటున్నారో ఆ పని జరగదు. ఓకేనండి. డబ్బులు ఇచ్చి ఒక పర్సన్ ఇదంతా చేపిస్తున్నారంట. అండ్ సంథింగ్ మీకు రావాల్సింది, మీకు ఇవ్వాల్సింది ఇవ్వాల్సి వస్తుందని చెప్పి రిలేటివ్లో ఒక పర్సన్ అండి. మీకు ఇంకా తెలియదు అది విషయం, ఓకేనా? దాని గురించి ఇంకా డీటెయిల్స్ కూడా మీకు తెలియదు. బట్ సిగ్నేచర్ పెట్టించుకోవాలని ఒక పర్సన్ చూస్తున్నారు. ఆ పర్సన్ మీ ఇంట్లో వ్యక్తే. అండ్ ఆ వ్యక్తి మీ ఇంట్లో ఎవరైతే ఒక మెయిన్ మాస్కులైన్ ఏజ్డ్ పర్సన్ ఉన్నారో, ఓకేనండి, రిలేటివ్స్లో ఆ పర్సన్ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, అతను చెప్పినట్టు వింటున్నారు, ఓకేనా? అండ్ ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో నిజానికి అసలు అవకాశం లేదండి. అతను ఏమనుకుంటున్నారంటే సిగ్నేచర్ పెట్టించుకున్నాక ఫుల్ స్టాప్ పెట్టేయచ్చు అని. మొదలు లేదండి అసలు, ఓకేనా? ఈ వ్యక్తి ఏం చేశారు అంటే ఈ వ్యక్తి విషయంలోనండి కావాలని లీగల్ మ్యాటర్స్లోకి ఈ వ్యక్తిని ఇన్వాల్వ్ చేశారు. ఈ వ్యక్తి aged person, young person, father figure, brother figure, upper father, brother, brother aged person, ఓకేనండి. Father, karmic father, take as resonate ఈ పర్సన్ అండి, ఓకేనా? యంగ్ పర్సన్ విషయంలో, సన్ ఏజ్ ఉన్న పర్సన్ విషయంలో తను ఆలోచించిన విధానం కరెక్ట్ కాదు, మంచి విషయము కాదు. బట్ తిను కనిపించకుండా తనని లీగల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ చేశారు. తిను చూడలేకపోయారు కనీసం, ఓకేనండి. అండ్ దీనికి సపోర్ట్గా కొంతమంది ఉన్నారు బిల్డింగ్లో ఉండేవాళ్ళు, ఓకేనా? 2 ఫ్లోర్ అపార్ట్మెంట్, ఓకేనా? పక్కనే నైబర్ చర్చ్ ఉంటుంది పక్కన. సో వాళ్ళకి సంబంధించిన రిలేటివ్స్ ఆ నియర్ బై ఉంటున్నారు ఈ పర్సన్కి సంబంధించి, యంగ్ పర్సన్కి సంబంధించి. అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో డబ్బులు రాకుండా చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఈ పర్సన్ నిజానికి రెడ్ కోట్ వేసుకున్న పర్సన్, అథారిటీ ఉన్న పర్సనేనండి. అండ్ తను ఏంటి అంటే ఒక సైడ్ నుంచి మేనేజ్ చేయడానికి ట్రై చేస్తున్నారు, కవర్ చేయడానికి ఎవరికి దొరకకుండా. అండ్ ఇంకో సైడ్ నుంచి డబ్బులు కూడా ఇస్తున్నారు, ఓకేనా? తను ఎవరికి దొరకకూడదు అని చెప్పి. ఖచ్చితంగా అయితే బాధ పెట్టలేరండి. మనీ రొటేషన్ చేసినా సరే అవకాశం లేదు. హ్యాపీ ఎండింగ్ అయితే కాదండి, ఓకేనా? ఖచ్చితంగా హ్యాపీ ఎండింగ్ కాదు. ఇంట్లో ముగ్గురు విషయంలో ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకైతే హ్యాపీ ఎండింగ్ కాదు, వాళ్ళకి మంచిది కూడా కాదు. అండ్ ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో నలుగురు విషయంలో ఒక మేల్ పర్సన్, అది అసలు జరగదండి, జరగదు. సిగ్నేచర్ అనేది కూడా జరగదు. మనీ రొటేషన్ చేసి సిగ్నేచర్ అనేది అనుకుంటున్నారు ఇద్దరు విషయంలో సిగ్నేచర్, ఓకేనా? సిగ్నేచర్ చేశారు, తను కనిపించకుండా తన వెనకాల ఒక విషయంలో తన సిగ్నేచర్ చేశారండి. అండ్ అవకాశాలు వెతుకుతానని చెప్పి ఈ ఎవరైతే పర్సన్ ఉన్నారో ఓల్డ్ పర్సన్, అండ్ తను కనిపిస్తూ ఒక దాని మీద సిగ్నేచర్ చేశారు. ఓకేనండి, అది కూడా మీకు త్వరలోనే తెలుస్తుంది. మీకు బాధాకరమైన విషయం కలిగించాలి, మీకు హార్ట్ బ్రేక్ చెయ్యాలి అని చెప్పి వారి వ్యక్తి అయితే చూస్తున్నారండి. ఓల్డ్ పర్సనే, ఓకేనండి, ఏజ్డ్ పర్సనే, ఇంట్లో వ్యక్తే. కానీ ఏంటంటే పర్మిషన్ లేదు, అసలు అమ్మవారి పర్మిషనే లేదండి. మీ యొక్క అమ్మవారి పర్మిషన్ లేదు. ఎవరైతే మీ మీదకి ముందు గొడవకు రావాలి అనుకుంటారో ముందు వారికి ఫుల్ స్టాప్ పడిపోద్ది. అది బ్రదర్ ఫిగర్ అయినా, ఫాదర్ ఫిగర్ అయినా, నైబర్ అయినా, హౌస్కి సంబంధించిన వాళ్ళైనా, ఓకేనా, అత్తైనా, మావయ్య అయినా, ఎవరైనా సరే, ఎవరైతే గొడవ పడాలి అని అనుకుంటారో ముందు, ఎవరైతే మీ మీదకి ఎగరాలి అని అనుకుంటారో గొడవకి, వాళ్ళకి ముందు ఫుల్ స్టాప్ పెట్టేస్తాను నేను అని చెప్తున్నారు. మిమ్మల్ని కానీ మీ ఇంట్లో సిబ్లింగ్, మదర్, కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కానీ ఇబ్బంది పెట్టడానికి అసలు అవకాశమే లేదండి. ఓకే సార్, ఓకేనండి, ఓకేనండి. అండ్ అలాగే హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో వారికి చెప్తున్నారు, రుద్రాక్ష is a significant, దారి అటు అని. ఓకేనా, మీ దాకా రావడానికి వారి పర్మిషన్ లేదండి. మీ ఫ్యామిలీ జోలికి రావడానికి, ఫుల్ స్టాప్ పెట్టడానికి, మర్యాద తీయడానికి, బురద వేయడానికి అసలు అవకాశమే ఇవ్వలేదు. మీ వైపుగా రావాలి అంటే అతన్ని దాటి రావాలి, హైయెస్ట్ గాడ్ని దాటి రావాలి. అది జరగని పని. ఆల్రెడీ యాక్షన్లోనే చూపించేస్తున్నారు చూడండి, యాక్షన్లోనే చూపించేస్తున్నారు మీ దారి అటు వెళ్ళండి అని, మిమ్మల్ని మీ దాకా రావడానికి, గొడవ పడడానికి వస్తున్న వాళ్ళకి. ఓకేనండి, వాళ్ళకి ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో క్రియేట్ చేయాలి అని అయితే ఖచ్చితంగా క్రియేట్ చేయలేరు. దారి మీ వైపుగా వచ్చే ప్రమాదాన్ని నేను దారి మళ్ళిస్తున్నాను అని కూడా చెప్తున్నారు. తిప్పి పంపిస్తున్నాను, మీరు వర్రీ అవ్వద్దు. ఓకేనా, you are protected అండి. ఇదే మీకు చెప్పాలి అనుకుంటున్నారు ఏంజల్. ఓకేనా, మీరు మీ వాళ్ళు సేఫ్. మీ వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీ యొక్క డివైన్కి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోవద్దు. Thank you for watching.